రామరావణ యుద్ధానికి ముందు గ్రద్దలు ఏం మాట్లాడుకున్నాయో తెలుసా? ఇక రేపు రామరావణ యుద్ధం మొదలవుతుంది అనగా ప్రపంచంలో ఉన్న గ్రద్దలు అన్ని ఒక చోటకి చేరుకుంటాయి. అప్పుడు వారందరికీ నాయకుడైన ఒక గద్ద అందరితో ఇలా అంటుంది, ఇదిగో ఆ లంకలో ఉన్న రావణుడే మన జటాయువును చంపేశాడు. రేపు ఎవడైనా రావణుని తరపున యుద్ధానికి దిగితే మనం వెళ్ళి వారి జెండాపై వాలుదాం. ఎందుకంటే ఒక గ్రద్ద యుద్ధంలో వారి జెండాపై వాలితే ఇక వాడికి మరణం తథ్యం. వాడు ఇక యుద్ధభూమి నుండి ప్రాణాలతో బ్రతకడు. ఆ తర్వాత చీకటి పడే వరకు అందరూ ఎదురు చూస్తూ ఉండండి. అందరూ యుద్ధం ఆపేసిన తర్వాత మొదటిగా యువత గ్రద్దలు లక్ష్మణుడు అలాగే అంగదుడు చంపిన వారిని తినండి. ఎందుకంటే ఈ లక్ష్మణుడు అంగదుడు వీళ్ళని ప్రాణం పోయేంత వరకు చంపకుండా ఆఖరి ఊపిరి ఉన్నప్పుడే వదిలేసి వేరే వారిపై యుద్ధానికి వెళ్తారు. అలాంటి ఆఖరి ఊపిరితో ఉన్నవారిని తినాలంటే వారి పళ్ళు చాలా గట్టిగా ఉండాలి. అందుకే యువత గద్దలు అందరూ వెళ్ళి వీరిని మాత్రమే తినండి. తర్వాత సుగ్రీవుడు, విభీషణుడు అలాగే జాంబవంతుడు చంపిన వారిని మధ్య వయసులో ఉన్నవారు తినండి. ఎందుకంటే వీళ్ళు చంపిన వారి శరీరం కొంచెం పచ్చడి పచ్చడిగా కొంచెం గట్టిగా ఉంటాయి. అలాగే బాగా పళ్ళు ఊడిపోయిన ముసలి గ్రద్దలు అందరూ హనుమంతుడు చంపిన వారిని మాత్రమే తినండి. ఎందుకంటే హనుమంతుడు చంపిన వారి శరీరంలో ఎముకలు ఏమీ ఉండవు, అంత పచ్చడి పచ్చడిలా అయిపోయి ఉంటుంది. మీరు చక్కగా నోట్లో వేసుకొని మింగేయవచ్చు. ఇక అతి ముఖ్యమైనది, రాముడు చంపిన రాక్షసులను మాత్రం అప్పుడే తినకండి. అంతా అయ్యాక పడుకునే ముందు కళ్ళకి అద్దుకొని ప్రసాదంగా తిందాం. ఎందుకంటే ఆ రాముడు చంపిన రాక్షసుల మీద రామబాణం పడగానే రాక్షసులందరూ స్వర్గస్థులు అవుతారు. ఇక శరీరం పుణ్యప్రసాదంలా మారిపోతుంది అని యుద్ధం జరిగినన్ని రోజులు గ్రద్దలు ఇలానే చేసేవి. మీకు రాముడు అంటే ఇష్టమా? అయితే అందరూ చెప్పండి జై శ్రీరామ్.